Welcome to MCTV news. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. డయల్ your DM కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చిన ఆర్టీసీ 1వ డిపో మేనేజర్ మోరే వెంకటరమణారెడ్డి. మహాన్యూస్ కార్యాలయంపై దాడి చేసిన బీఆర్ఎస్ నాయకులను శిక్షించాలని డిమాండ్ చేసిన madanapalle ప్రెస్ క్లబ్ సభ్యులు ఏవో నిర్మలాదేవికి వినతిపత్రం అందజేత. ఏపీఎస్ఆర్టీసీలో డయల్ your DM కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చిన 1వ డిపో డిఎం మోరే వెంకటరమణారెడ్డి. ఈ సందర్భంగా డిపో మేనేజర్ మాట్లాడుతూ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, తంబళ్లపల్లి నియోజకవర్గ తెదేపా ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి చొరవతో తంబళ్లపల్లి నియోజకవర్గంలో గ్రామాలకు సైతం బస్సులు నడవడానికి చక్కని రోడ్లు నిర్మించారని, నూతన బస్సు సర్వీసులు ప్రారంభమయ్యాయన్నారు. డయల్ your DM కార్యక్రమానికి ఫోన్ చేసి ప్రయాణికులు తమ సూచనలు, సలహాలు ఇచ్చి ఆర్టీసీ అభివృద్ధికి సహకరించాలని మనవి చేశారు.
అందరికీ నమస్కారం. Madanapalle వన్ డిపో ఈరోజు అన్నమయ్య జిల్లాలో అన్ని పారామీటర్స్లో, ముఖ్యంగా అర్నింగ్స్లో, అలాగే ఈపీకేలో, ఓఆర్లో, కేఎంపిఎల్లో, అలాగే బ్యాటరీ లైఫ్లో, ఫెయిల్యూర్ ఫ్రీ వెహికల్స్లో అన్నిట్లో కూడా ఈరోజు అప్ టు the day ప్రథమ స్థానంలో పెట్టిన దానికి మా యొక్క ఎంప్లాయీస్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు అర్నింగ్స్లో ప్రథమ స్థానంలో మన అన్నమయ్య జిల్లాలో ఉంది. దీనికి సపోర్ట్ చేసినటువంటి గౌరవనీయులైనటువంటి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి, ముఖ్యంగా తంబళ్లపల్లి టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి గారికి, మరి వీరు మన లోకల్ ఎమ్మెల్యే గారు షాజహాన్ బాషా గారికి, వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే పబ్లిక్ కూడా బాగా సపోర్ట్ చేసిన దానికి ప్రజలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు ఈ Madanapalle వన్ డిపోలో ప్రతి నెల కూడా మేము డైలీ ఒక డిఎం కార్యక్రమం పెట్టుకొని ఏదన్నా ప్రజల నుంచి వచ్చేటువంటి సమస్యలు, అలాగే సలహాలు సూచనలు తీసుకొని దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటాం. అది ప్రతి నెల కార్యక్రమం ఉంటుంది. నెక్స్ట్ మంత్ జూలైలో కూడా 22వ తారీఖు పెడుతున్నాం. ఈ 22వ తారీఖు 11 o'clock నుంచి 12 o'clock వరకు మా నెంబర్కు 9959225677 5676 Madanapalle one depot నెంబర్కు మీరు ఫోన్ చేస్తే మీవన్నీ కూడా మేము నోట్ చేసుకొని అవన్నీ కూడా సలహాలు సూచనలు తీసుకొని ఫర్దర్ ఇంప్రూవ్మెంట్కు, అలాగే ఏదైనా సమస్యలు ఉంటే సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే ఈరోజు అన్ని కొత్త బస్సులు తిరుగుతున్నాయి కాబట్టి ప్రైవేట్ బస్సుల్లో ట్రావెల్ చేయడం కొంచెం తగ్గించుకొని, ఎందుకంటే యాక్సిడెంట్స్ ఈ మధ్యలో మనం చూస్తున్నాం. కడప రూట్లో కానీ, తిరుపతి రూట్లో కానీ, బెంగళూరు రూట్లో కానీ ఎక్కువ ప్రైవేట్ బస్సులు, అలాగే ప్రైవేట్ వెహికల్స్, ఆటోలు వెళ్ళడం వల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు గవర్నమెంట్ ఇచ్చినటువంటి సౌకర్యం ప్రజలందరికీ కూడా కొత్త బస్సులు పెట్టడం వల్ల ఈ బస్సుల్లో మీరు ట్రావెల్ చేసి మీ యొక్క జర్నీని సేఫ్గా జరుపుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే ప్రతి నెల కూడా మేము అరుణాచలంకు ప్రతి పౌర్ణమికి కూడా బస్సు ఆపరేట్ చేస్తున్నాం, అల్ట్రా డీలక్స్ బస్సు. దీన్ని మీరు ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే మల్లయ్యకొండ కూడా మేము madanapalle నుంచి మల్లయ్యకొండకు ప్రతి సోమవారం కూడా 5 గంటలకు బస్సు, 6:30కు బస్సు ఇక్కడి నుంచి బయలుదేరి తంబలపల్లి రాగిమాల సర్కిల్ నుంచి మల్లయ్యకొండకు ఈవినింగ్ వరకు షటిల్ తిరుగుతుంది. ఈ అవకాశాన్ని కూడా భక్తులందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తూ ఈరోజు అందరూ సహాయ సహకారాలు అందజేసి డిపో అభివృద్ధికి దోహదం చేసినటువంటి ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మహాటీవీ కార్యాలయం మీద దాడి చేసిన బీఆర్ఎస్ నాయకులను శిక్షించాలని కోరుతూ madanapalle ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ కార్యాలయం ఏవో నిర్మలాదేవికి వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రమేష్ రాయల్, పాత్రికేయులు శివారెడ్డి, వంశీధర్, గోపి రమణకుమార్, నెక్కింటి మోహన్, జిలానీ, బాలనాగు, శ్రీనాథ్, గుణ, కిరణ్, శ్రీనివాసులు, రామచంద్ర, రవి, కేశవరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా madanapalle ప్రెస్ క్లబ్ సభ్యులు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ఓటమిని జీర్ణించుకోలేక మతి భ్రమించి మీడియా సంస్థలపై దాడికి పాల్పడ్డాన్ని ముక్త కంఠంతో ఖండిస్తున్నామన్నారు. ప్రభుత్వం చేసే తప్పులను ఎత్తిచూపే మీడియా సంస్థలపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
బీఆర్ఎస్ వాళ్ళు దాడి చేశారు. హైదరాబాద్లో మహా టీవీ ఆఫీస్ మీద దాడి చేసిన బీఆర్ఎస్ గూండాలను వెంటనే శిక్షించాలని మేము madanapalle ప్రెస్ క్లబ్గా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఏదైతే madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఏవో గారికి వినతిపత్రం ఇచ్చాం. ప్రభుత్వం చేసే తప్పులను ఎత్తి చూపించే బాధ్యత మీడియా పైన ఉంటుంది. ఇంతటి గురుతర బాధ్యత నెరవేర్చే మీడియా పైన దాడి చేయడం చాలా శోచనీయం. ఎవరైతే బీఆర్ఎస్ నాయకులు దాడి చేశారో వాళ్ళని బేషరతుగా శిక్షించాలని, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఓటమిని జీర్ణించుకోలేకనే ఈ విధమైన తప్పిదాల మీద తప్పిదాలు చేస్తూ తండ్రి ఒకవైపు, కొడుకు ఒకవైపు, కుమార్తె ఒకవైపు తప్పుల మీద తప్పులు చేస్తున్నారు. వీళ్ళని ఏమాత్రం ఉపేక్షించేది లేదు. వీళ్ళని వెంటనే శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం.
మహాన్యూస్ ఛానల్ కార్యాలయము హైదరాబాద్లో బీఆర్ఎస్ పార్టీ నేతలు దాడి చేయడం మేము madanapalle ప్రెస్ క్లబ్ సభ్యులుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. చేతరాని వాళ్ళుగా పరిగణిస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ నాయకులను. మంచి చేస్తే ప్రజలు హర్షిస్తారు, తప్పు చేస్తే పత్రికలు ఎత్తి చూపుతాయి. అది గమనించాల్సిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు తప్పుడు వార్తలుగా భావించడము భావ్యం కాదు. అధికారంలో ఉన్నప్పుడు చేసిన తప్పులను ఎత్తి చూపినారనే నెపంతో మహా న్యూస్ ఛానల్ పైన కార్యాలయంపై విశేషరహితంగా దాడి చేసి కంప్యూటర్లను, ల్యాబ్లను, కెమెరాలను ధ్వంసం చేసి లక్షల రూపాయలు నష్టం చేసేలాగా చేసినారు. వారిపైన తెలంగాణ ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలని మదనపల్లి ప్రెస్ క్లబ్ తరఫున డిమాండ్ చేస్తున్నారు.
తెలంగాణలో హైదరాబాద్లో మహాన్యూస్ కార్యాలయం పైన దాడి తీవ్రంగా ఖండిస్తున్న madanapalle తరపున.
కార్పొరేషన్ రుణాల మంజూరు ప్రక్రియలో జరిగే అవకతవకలపై విచారణ చేయాలని బీవైఎస్ అధ్యక్షుడు పునీత్ డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్యాలయంలో ఉన్నతాధికారులు అందుబాటులో లేని కారణంగా సీవన శ్రీనివాసులు గౌడ్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా పునీత్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి, మంత్రులు మంచి ఉద్దేశంతో పేద బడుగు వర్గాల అభ్యున్నతికి కృషి చేసే ఉద్దేశంతో కార్పొరేషన్ రుణాలు ఇచ్చే విధంగా ప్రణాళిక రూపొందిస్తే madanapalle లో రాజకీయ పార్టీ నాయకుల కనుసన్నల్లో పక్కదారి పడుతున్నాయని ఆరోపించారు. ఇప్పటికైనా కార్పొరేషన్ రుణాలు పారదర్శకంగా అందించాలని కోరారు.
ఈరోజు బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ కమిషనర్ గారు, మేనేజర్ గారు, డిఈ గారు అందుబాటులో లేకపోవడంతో సీవన్ గారికి madanapalle నియోజకవర్గ పరిధిలో, మరీ ముఖ్యంగా madanapalle మున్సిపాలిటీ పరిధిలో వివిధ కార్పొరేషన్ లోన్లకు సంబంధించి కార్పొరేషన్ లోన్ ఎన్నికలో ప్రక్రియలో జరిగిన గోల్మాల్ గురించి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రభుత్వం వారు బడుగు బలహీన వర్గాలకి ఆర్థికంగా అభివృద్ధి చెందాలని చెప్పి చేపట్టిన కార్పొరేషన్ లోన్ల కార్యక్రమాన్ని madanapalle లో మాత్రం ఎలా జరుగుతుందనంటే, ఎవరైతే అర్హత కలిగిండే వారికి లోన్స్ వచ్చే పరిస్థితి లేకుండా కేవలం కొంతమంది అధికార పార్టీ నాయకులు ఎవరి పేర్లు అయితే చెప్తారో వాళ్ళ పేర్లని, వాళ్ళ లిస్టుని మాత్రమే వాళ్ళు పైకి సిఫార్సు చేసే పరిస్థితి ఈరోజు madanapalle లో నెలకొంది. మా ప్రభుత్వంలో అందరికీ అర్హత కలిగిన అందరికీ, బడుగు బలహీన వర్గాల అందరికీ కూడా లోన్స్ వాళ్ళకి మంజూరు చేయాలా, వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందాలా అని చెప్పి వారు మాత్రము సమావేశాల్లో మాత్రము బాగా గొప్పగా చెప్తున్నారు. మరి అంత గొప్ప ఉద్దేశంతో అంత గొప్పగా మీ పై నాయకులు మాట్లాడుతుంటే ఇక్కడ మాత్రం మీరేం చేస్తున్నారు అంటే, మీకు నచ్చిన వాళ్ళకి, మీకు సంబంధించిన వాళ్ళకి మాత్రమే మీరు రికమెండేషన్ చేసి లోన్లు మంజూరు చేస్తున్నారు. అర్హత కలిగిండే వాళ్ళకి ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారం ఎవరికైతే లోన్స్ రావాలో వారికి మీరు లోన్లు మంజూరు చేసేలాగా మేము చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మంజూరు అలాంటి ఆ ప్రక్రియ వల్ల గాన లోన్స్ ప్రక్రియ గాన జరగకపోతే మేము పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతాం. అలాగే లోకాయుక్తకు పోతాం, అవసరమైతే కోర్టును కూడా ఆశ్రయిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
India's largest silver jewellery brand అయిన Immadi silver jewellery new store మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. Municipal engineering విభాగం కార్మికుల సమ్మె శనివారంతో 25వ రోజుకు చేరుకుంది. కార్మికులు తమ డిమాండ్లను నెరవేర్చాలని చెవులో పువ్వుతో నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ జేఏసీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో 52 రోజులుగా సమ్మె చేస్తున్న నిన్నటి దినం విజయవాడలో గల సిడిఎంఏ ఆఫీసును కార్మికులు ముట్టడించినా కూడా పట్టించుకోకుండా వివిధ కారణాలు చెప్పి చెవిలో పూలు పెట్టే కార్యక్రమం చేస్తున్నందున మేము కూడా చెవిలో పూలు పెట్టుకుని నిరసన తెలుపుతున్నామన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తమ న్యాయమైన డిమాండ్లు తీర్చకపోతే రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఈరోజు రాత్రి నుండి స్ట్రీట్ లైట్లు నిలుపుదల చేస్తామని, 30వ తేదీ నుండి నీటి సరఫరా బంద్ చేస్తామని తెలిపారు.
పిలుపు మేరకు మేము madanapalle ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి 25వ రోజు సమ్మె చేస్తా ఉన్నాము. మా సమ్మెని రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకుండా ఉంది. నిన్న కూడా విజయవాడలో మాకు ఏఎండి ఆఫీస్ దగ్గర ముట్టడి జరిగింది. ఈ రోజు మాకు ఏ విషయము చెప్తామన్నారు. ఈ రోజు సాయంకాలం లోపల ఏ విషయము చెప్పకపోతే ఇంకా సమ్మె మేము ఉధృతం చేస్తామని చెప్తూ ప్రభుత్వము మాకు చెవులో పూలు పెడతాంది. ఆ పూలు పెట్టుకొని మేము నిరసన కూడా తెలుపుతా ఉన్నాము. దయవుంచి రాష్ట్ర ప్రభుత్వం మాకు జీతాలు పెంచే విధంగా చూడల్లా. అదే విధంగా మాకు ఈ రోజు సాయంకాలం లోపల తెలకపోతే నీళ్లు, కరెంటు అన్ని నిలిపేసి సమ్మె ఇంకా ఉధృతం చేస్తామని.
25 రోజు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్యక్రమం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు నిరాహార దీక్ష చేపడుతున్నాము. కానీ ప్రభుత్వము ఇంతవరకు చీమ కుట్టినట్లు కూడా కనపడటం లేదు. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ముందుకు తీసుకెళ్తాము. ఈ నిరసన ఇంతటితో ఆగదు. మా జీతాలు యుద్ధ ప్రతిజ్ఞ త్వరగా పెంచాలని ఆశిస్తున్నాము. లేదంటే ఇంకా మిగతా ఆందోళన కార్యక్రమాలు చేపడతాము. అదేవిధంగా లైటింగ్ అంతా బంద్ చేస్తాము. అదేవిధంగా నీటి సరఫరా కూడా బంద్ చేస్తాము. అప్పటి వరకు కూడా దిగి రాకంటే అమర నిరాహార దీక్షకు పూనుకుంటామని వినిపించుకుంటున్నాము. అందుకే ప్రభుత్వం పట్టించుకోలేదు కాబట్టి మా రెండు చెవుల్లో పూలు పెడుతుంది కాబట్టి ఈ ప్రభుత్వము వెంటనే శ్రద్ధ తీసుకొని కార్మికుల జీతాలు యుద్ధ ప్రాతిపదికన పెంచాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం వీరపల్లి మండలం జనసేన నాయకుడు పవన్ కుమార్ నూతనంగా నిర్మించిన నేచర్ వెటర్నరీ ఎక్స్పోర్ట్ ప్రాజెక్టు ప్రారంభోత్సవ పూజా కార్యక్రమంలో madanapalle జనసేన పార్టీ నాయకులు శ్రీరామ రామాంజనేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామాంజనేయులు పవన్ కుమార్ వ్యాపార రంగంలో దినాదినాభివృద్ధి సాధించాలని కోరుకున్నారు.
యావలం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః. అక్కడ దేవుడి దగ్గరికి వెళ్ళండి, పటాల దగ్గర. ఓం యా పరణీర్యా పరా విశ్వాయా చ విశ్వనీః సా పరిప్రసూతా భూమిమధో పురః యత్పురుషేణ హవిషా దేవాస్యాసీరాజ్యం గ్రీష్మయజ్ఞస్య రద్దభిः తాస్యాసనం స్వామే నమః. మహాలక్ష్మీదేవతాభ్యో నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాం సమర్పయామి. పరిపసూతాస్థానో ముంచంద్రకం వసః దేవాయ చంద్ర ఆద్యార్షయచ్చయ ధనం ధాన్యం సుతం బహుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయుః.
ఇది స్టార్టింగ్లో ఇది కట్టేటప్పుడు.
లోకాగమకల్పయన్న వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమస పరస్తాద్.
ఈరోజు జనసేన అభిమాని పవన్ కళ్యాణ్ గారికి ఆయనంటే ఈ పవన్కు చాలా ఇష్టం. ఎప్పుడు జనసేన పార్టీ గురించే మాట్లాడుతూ ఉంటాడు. అలాంటి వ్యక్తి ఈరోజు 100 కిలోమీటర్ల ప్రయాణమైనా కూడా ఒక్క అడుగుతోనే మొదలు పెడతామనే కాన్సెప్ట్ ప్రకారం ఈరోజు ఒక చిన్న పరిశ్రమ ఆయన మీద హృదయంలో మెదిలింది. దాని ప్రకారము షెడ్ వేసి కోళ్ళు, గొర్రెలు, పొట్టేళ్ళు ఇట్లాంటివి సాకాలనేటువంటి ఉద్దేశంతో ఆ వ్యాపారాన్ని ప్రారంభించినాడు. ఈ శుభదినాన ఇంక జరగబోయే రోజుల్లో ఆయన వ్యాపారం దినదిన అభివృద్ధి చెంది ఇంకా చాలా ఎత్తుకు ఎదిగి జనసేనకు ఎంత సేవ చేస్తాడని చెప్పేసి మేము కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తూ నిరంతరం ఆయనకు మంచి అవకాశాలు, మంచి వ్యాపార అవకాశాలు వస్తూ ఆయన అడుగు పెట్టినటువంటి ఈ రోజు ప్రారంభం చేసినటువంటి ఈ వ్యాపారం నిత్య నూతనంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ ముగిస్తున్నాను.
Horsley hills ను పతంజలి యోగా కేంద్రానికి కేటాయిస్తే ఉద్యమం తప్పదని సిపిఎం కాంగ్రెస్ నాయకులు హెచ్చరించారు. శనివారం సిపిఎం నాయకుడు పిఎల్ నరసింహులు కలిసి కాంగ్రెస్ నాయకుడు రెడ్డి సాహెబ్ హార్సిలీ హిల్స్ ను సందర్శించారు. గతంలో యాత్ర నిర్మాతకు హార్సిలీ హిల్స్ లో స్థలం కేటాయిస్తాం అన్నప్పుడు అభ్యంతరం తెలిపిన కూటమి నాయకులు రామ్దేవ్ బాబాకు స్థలం కేటాయించడంపై పెదవి విప్పకపోవడంపై మండిపడ్డారు.
రాష్ట్ర ప్రభుత్వం ఏం ఆలోచన చేస్తుంది అంటే బీజేపీ కనుసన్నల్లో బీజేపీకి తలొగ్గి పనిచేస్తుందా? బీజేపీ ఏం చెప్తే అది చేయడానికి ఖచ్చితంగా ఒప్పుకున్నారా? ఇది మంచిది కాదు. ఈ విధంగా మన పబ్లిక్ ప్రాపర్టీని ప్రతి ఒక్క పేద ప్రజలు హార్స్లీ హిల్స్లో ఆంధ్ర ఊటిగా పేరుగాంచిన అతి సుందరమైన ప్రదేశం, మంచి వాతావరణం గల ప్రదేశం ఉన్న ఈ హార్స్లీ హిల్స్లో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఊర్ల ప్రజలు, పేద ప్రజలు చాలా సునాయాసంగా రావడం, ఇక్కడ రోజంతా గడపడం, తిరిగి వాళ్ళ ఇళ్ళకి పోవడం కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. దాదాపు 30-40 సంవత్సరాల నుంచి విరివిగా ఇక్కడ ప్రజలు ఆనందంగా వచ్చి వెళ్తున్నారు. అలాంటి పరిస్థితిని కార్పొరేట్ చేతుల్లో పెట్టి పేద ప్రజల ఈ ఆనందాన్ని అడ్డుకోవాలనే మీ ఉద్దేశం. పేద ప్రజలు ఇక్కడికి వస్తే వాళ్ళ కనుసన్నల్లో టికెట్ లేకుండా అడుగు పెట్టలేరు, వాళ్ళ ఆజ్ఞ లేనిది కాలుగడ కదపలేని పరిస్థితుల్లో వాళ్ళు చేసుకొచ్చి పెడతారు. ఇలాంటి పరిస్థితిని పేదలకు పూర్తిగా అర్థం కాల, మీరు పేదం తెలియజేయాలా, మీరు అందరికీ తెలియజేస్తే మిమ్మల్ని హార్స్లీ కొండ కిందనే దారిలోనే అడ్డుకుంటారు, పైకి కూడా రానిరు. అలాంటి పరిస్థితిని మీరు ఇప్పుడు కల్పించేదానికి చంద్రబాబు నాయుడు గారు పూనుకున్నారు. ఇది కరెక్ట్ కాదు, ఇది తప్పు. హార్స్లీ కొండను పేదల పట్ల, పేదల ఆరోగ్యం మరియు వాళ్ళ ఆనందాల పట్ల గండి కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది తప్పు. మీకు కావాలంటే యోగా సెంటర్లు కానీ ఎక్కడన్నా కానీ హార్స్లీ కొండ పైన కాకుండా మన కింద కొండ కింద చాలా ప్రాంతాలు ఉన్నాయి. వందల వేల ఎకరాలు కూడా మీరు తీసుకొని దాంట్లో పెట్టొచ్చు. అందరికీ సంతోషం. హార్స్లీ కొండను మాత్రం అన్యాక్రాంతం చేయడానికి ప్రయత్నిస్తే రాబో రోజుల్లో మేము గట్టిగా ఎదుర్కొంటాం, మీ ప్రయత్నాలను మేము గండి కొడతాం అని చెప్పి మేము వివిధ పార్టీలు, మా ఇండియా కూటమి పార్టీలు అన్ని కలిపి ఈరోజు మిమ్మల్ని తీవ్రంగా ఖండిస్తున్నాయి.
హార్స్లీ హిల్స్ అనేది మన ఆంధ్ర రాష్ట్రానికి పేదలకు సంబంధించినటువంటి ఒక విహార కేంద్రం. దీన్ని ఈ ప్రభుత్వము రామ్దేవ్ బాబాకి అంటకట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక కార్పొరేట్ శక్తికి వాళ్లకు సంబంధించిన వ్యాపార కేంద్రంగా దీన్ని మార్చాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. రామ్దేవ్ బాబా గురించి భారత ప్రజలకందరికీ తెలుసు, అతను ఒక ఫ్రాడ్ అనేసి. కోర్టు కూడా చెప్పింది రామ్దేవ్ బాబా ఫ్రాడ్ అనేసి కూడా. అతని వ్యాపారాలన్నీ కూడా సరైంది కాదు, ఆరోగ్యం పేరు మీద అతను చేసేటువంటి వ్యాపారాలన్నీ సరైంది కాదని కోర్టు కూడా నిగ్గు తేల్చింది. అటువంటి రామ్దేవ్ బాబాని తీసుకొని వచ్చి మన కూటమి ప్రభుత్వం హార్స్లీస్ని అప్పచెప్పడం అనేది చాలా దారుణం. ముఖ్యంగా madanapalle, అదేవిధంగా తంబళ్ళపల్లి నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పేదలు ఉగాది వచ్చినా, జనవరి 1 వచ్చినా, పుట్టినరోజులు వచ్చినా ఇక్కడికి వచ్చి చిన్న చిన్నగా వాళ్ళు సంతోషంగా వాళ్ళు ఫంక్షన్స్ చేసుకుంటూ ఉంటారు. అటువంటి ప్రాంతాన్ని ఈరోజు ఈ మల్టీనేషనల్ కంపెనీలకు ఇచ్చి ఇక్కడ ఒక విహార కేంద్రంగా మార్చి వాళ్ళకి అనుకూలంగా ఇక్కడ ఏర్పాట్లు చేసుకొని పేదలకి అవకాశం లేకుండా చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏమవుతుంది, వాళ్ళు చేసేటువంటి వ్యాపారంలో పూర్తిగా ఇక్కడ సాంస్కృతిక పరంగా కూడా భిన్నమైనటువంటి వాతావరణం తీసుకుని వస్తారు, సాధారణ ప్రజలను తీసుకురారు. కాబట్టి మేము మొదటి నుంచి కమ్యూనిస్ట్ పార్టీ తరఫున కోరేది ఏమంటే, ఈ హార్స్లీల్స్ని అన్ని రకాల డెవలప్ చేయండి, ఇక్కడ టూరిజం సంబంధించి కానీ అన్ని రకాలుగా ప్రభుత్వమే టేకప్ చేసి దీన్ని డెవలప్ చేయడం మనం కోరుతా ఉన్నాం. దాన్ని తీసుకొని పోయేది కాకుండా ఈరోజు రామ్దేవ్ బాబాకి ఇవ్వడం అనేది, ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం అనేది చూస్తే ఇక్కడ ప్రకృతికి కూడా నష్టం జరుగుతుంది, ప్రకృతిని కూడా ధ్వంసం చేస్తారు వాళ్ళు. కాబట్టి అన్ని కోణాల్లో చూస్తే కూడా ఇది నష్టం. కాబట్టి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ దీన్ని ఖండిస్తా ఉన్నాం. ఈ యొక్క చర్యని వెంటనే మానుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వము దీన్ని మానుకోకపోతే ప్రజా ఉద్యమాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరిక చేస్తాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. డయల్ your DM కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చిన ఆర్టీసీ 1వ డిపో మేనేజర్ మోరే వెంకటరమణారెడ్డి. మహాన్యూస్ కార్యాలయంపై దాడి చేసిన బీఆర్ఎస్ నాయకులను శిక్షించాలని డిమాండ్ చేసిన madanapalle ప్రెస్ క్లబ్ సభ్యులు ఏవో నిర్మలాదేవికి వినతిపత్రం అందజేత. ఇవి ఇప్పటివరకు నబిల్చిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.